హాయ్ అండి, welcome back our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి చాలామంది అడుగుతున్నారు కదా, జల్లలు కావాలండి మాకు, జల్లలు చూపించండి, అవి మేము ఆర్డర్ చేసుకోవాలనుకుంటున్నాం, వాటి కాస్ట్ ఎంత, ఎలా పంపిస్తారని అడుగుతున్నారు కదా. ఫుల్ వీడియో జల్లల కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ప్రజెంట్ అయితే జల్లలు స్టాక్ వచ్చిందనమాట. ఇదిగోండి జల్లలు వచ్చేసి ఇవి కేజీ వచ్చేసి 100 రూపాయలు మాత్రమే. ఇంకా చిన్ని అంటే రెండు రకాలు ఉంటాయి, పెద్దవి చిన్నవి. చిన్నవి వచ్చేసి ఒక 50 రూపాయలు, పెద్దవి వచ్చేసి 100 రూపాయలు, అంతకంటే ఎక్కువ రేట్ కాదనమాట. జల్లలు అయితే రెడీగా ఉన్నాయన్నమాట. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే స్క్రీన్ పై నెంబర్ ఇస్తుంది, దానికైతే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇక కొరియర్ విషయానికి వస్తే బస్కి అయితే అంటే హైదరాబాద్ వాళ్ళు బస్కి వేయమంటే బస్కి వేసేస్తాను. బస్ ఏంటంటే 1 to 10 kgs వరకు 200 తీసుకుంటారు. ఇంకా ఆ పైన అయితే 300 400 తీసుకుంటారు అదనమాట. ఇక ట్రైన్కి అయితే ఇంకా టికెట్ తీయాల్సిందే. ఇకపోతే ఇంకా హైదరాబాద్కి లారీ ట్రాన్స్పోర్ట్లు తీసుకోవట్లేదు, ఎందుకంటే చీరాల నుండి ఎక్కువగా వెళ్ళేది బట్టలే కాబట్టి వాళ్ళు ఏంటంటే చేపలకి ఎంత డబ్బులు ఇస్తామన్నా, నీట్గా ప్యాక్ చేస్తామన్నా అస్సలు తీసుకోవట్లేదు. ఇది కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. ఆర్డర్ చేసేవాళ్ళు కొంచెం దీన్ని మనసులో పెట్టుకోండి. షిప్పింగ్ ఛార్జెస్ నేను అసలు మీరు నాకు ఇవ్వకపోయినా పర్లేదు, మీరే వాళ్ళకే ఫోన్పే చేసుకోండి. నాకు చేపల రేట్ ఇస్తే చాలు. ఇంకా నేను ప్యాకింగ్ ఖర్చు కూడా నేను ఎవరికైతే వేయట్లేదు. స్టార్టింగ్లో వేసాను, కొందరు ఇచ్చారు, కొందరు అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నారు. అందుకని చెప్పేసి సర్లే ఏమైందిలే అని చెప్పేసి ప్యాకింగ్ ఖర్చు కూడా నేను తీసుకోవట్లేదు అనమాట. ఇదండి ఈ వీడియో అయితే. జల్లలు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. స్టాక్ అయితే ఉందన్నమాట. ఉంటుంది ఒక 10 డేస్ వరకు ఉంటాయన్నమాట. ఎక్కువగానే కొన్నారు అవి అయితే ఒక 10 డేస్ ఉంటాయి. మీరు కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. వీటితో పాటు ఇవే కాదండి జల్లలు, ప్రజెంట్ అయితే జల్లలతో పాటు ఇంకా సావడాలు కూడా ఉన్నాయి. ఇంకా సావడాలు కూడా కావాల్సిన వాళ్ళు, ఇంకా వినాయకుడి చవితి అయిపోతుంది కదా ఆల్రెడీ, చాలామంది ఇంకా బొమ్మనైతే నిమజ్జనం చేసేస్తున్నారు. 3 డేస్కే చేసేస్తారనమాట. ఈరోజైతే ఒకరు చేసేస్తున్నారు మా ఊర్లోని. ఇంకా మీ సైడ్ ఇంకా అవ్వకపోతే కొన్ని కొన్ని రోజులు 21 డేస్ అలా ఉంటారు కదా. ఇంకా కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆర్డర్ పెట్టేసుకోండి. ప్రజెంట్ స్టాక్ అయితే రెడీగా ఉంది. ఓల్డ్ స్టాక్ అసలు మా దగ్గర ఎప్పుడూ ఉండదన్నమాట. ఎప్పటికప్పుడు వారం వారం లక్ష వారం లక్ష వారం అయిపోతూ ఉంటాయి. ఆర్డర్స్ తీసుకున్నవన్నీ నేను అయితే లక్ష వారం అయితే డిస్పాచ్ చేస్తానన్నమాట. రివ్యూస్ ఇస్తున్నారండి, చాలా thanks అండి తీసుకున్న వాళ్ళు కూడాను. ప్రజెంట్ అయితే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అసలు నేను అనుకోలేదు నేను ఇలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తాను అనుకోలేదు, ఇలా చేస్తాను అస్సలు అనుకోలేదు. కానీ అయితే మీ అందరి సపోర్ట్ వల్ల అయితే నేనైతే మంచిగా అయితే చేస్తున్నాను అనమాట. ఇదిగోండి సావడాలు కూడా రెడీగా ఉన్నాయన్నమాట. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోండి. ఇవి వచ్చి చెప్పడం ఉన్నాయన్నమాట. ఉప్పు చేపలు అయితే లేవు, చెప్పనే ఉన్నాయి.